Hello guys, welcome to my channel Meghana Stories. మొన్న సండే మా హస్బెండ్ ఇలా బయటికి తీసుకొని వెళ్ళారండి తిరుపతిలో A to Z exotic park. ఇది ఆల్రెడీ ఒకసారి షార్ట్ పెట్టాను కదా, మా హస్బెండ్ మమ్మల్ని సర్ప్రైజ్గా తీసుకెళ్తున్నారంటే ఎక్కడికో అని చెప్పి. ఆ రోజైతే టైం అయిపోయింది. ఇంక నెక్స్ట్ టైం ఒకసారి అయితే తీసుకెళ్తా అన్నారు. బట్ అప్పుడు కొంచెం మనీ ప్రాబ్లం వచ్చి వద్దులే అనేసాను. అంటే ఇక్కడ అంతా కొంచెం మనీ పట్టుకుని వెళ్తే బాగుంటుంది. సండే అయితే పార్క్కి వెళ్దాం సరదాగా అనే అనుకున్నాం. అంటే తిరుపతిలో వేరే పార్క్ ఉంది కదా అక్కడికి. కానీ ఇక్కడ కూడా పార్క్ ఉంటుందండి. ఇక్కడ పార్క్ ఏమో అనుకున్నాను, కానీ ఇక్కడ యానిమల్ పార్క్ అయితే తీసుకొని వచ్చారు. దీనికి ఎంట్రన్స్ టికెట్ అయితే ఎంట్రన్స్ 100 రూపీస్ అండి ఈచ్ వన్. ఇక్కడ ఫీడింగ్ కూడా ఇస్తారు. అంటే కొంచెం గడ్డి, ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకోటి ఏదో ఇస్తారు, క్యారెట్ పీసెస్ ఇస్తారు. ఫీడింగ్కి అయితే 100 రూపీస్. మేమైతే తీసుకోలేదు. మేము ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల అక్కడ తీసుకోలేదన్నమాట. మా హస్బెండ్ ఏంటంటే మొత్తం ఎంత అంటే 300 అన్నారంట. అంటే మా టికెట్స్తో కలిపి 300. బట్ తనైతే ఎలా అర్థం చేసుకున్నారంటే ఫీడింగ్ 300 ఎందుకు వేస్ట్ అని చెప్పి వచ్చేసారు. బట్ తీసుకెళ్ళకపోవడమే మంచిది అనిపించింది. ఇక్కడ అన్ని రకాల ఇవి ఉన్నాయి కానీ ఆల్రెడీ ఫుల్ ఫీడింగ్ ఉంది వాళ్ళకి. ఎందుకంటే ఆ రోజు సండే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. వెళ్ళిన ప్రతి ఒక్కరు ఫీడ్ చేస్తూనే ఉన్నారనమాట. ఇక్కడ చూసారు ఎంత బాగుంది బర్డ్స్తో అయితే మా పాప బాగా ఎంజాయ్ చేసిందండి. అంటే కోడుల్లో రకాలు, ఇంకా చిలుకల్లోని ఇంకా ఏ ఉన్నాయి, నాకైతే పేర్లు అంత తెలియదు కానీ చాలా ఉన్నాయి. ఇంకా నేనైతే ఇక్కడ మా పాపని వదిలాను. మా పాప చూడండి ఎలా పట్టేసుకుంటూ అస్సలు భయం ఉండదు. ఇంకా వాటి చేతికి అయితే దొరకలేదు కానీ దొరుకుంటే ఇంకా చంపేస్తుంది వాటిని. కానీ బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా పెద్ద పిల్లల్ని అయితే తీసుకొని వస్తారు ఎక్కువగా ఈ పార్క్ అయితే, బాగా ఎంజాయ్ చేస్తారని. తెలిసి తెలియని వయసు కదా మా పాపది. చూసారా ఎలా తీసుకుని వచ్చానో, అసలు ఎంట్రీ లేదు కానీ మా పాపను పెట్టాను అక్కడ ఏం చేస్తుందా అని చెప్పి. దాని తర్వాత ఇక్కడ ఒక కేజ్లా ఉండి చిలుకలు అవన్నీ ఉన్నాయండి. చాలా బాగుంది. ఇక్కడైతే అందరి దగ్గరికే వస్తున్నాయి, నా దగ్గరికి తప్ప. నేను చాలా ట్రై చేశాను పట్టేసుకొని లాగేసుకోవడానికి. లాస్ట్కి అయితే ఒకసారి వచ్చింది. వెంటనే ఇంకెళ్ళిపోతాయి, నా దగ్గర అస్సలు ఉండట్లేదు. నాకు అర్థం కావట్లేదు ఎందుకు ఉండట్లేదు అంటే నాకు పట్టుకోవడం రావట్లేదు అని మా హస్బెండ్ అంటున్నారనమాట. ఇంకొక ఫోటో కన్నా ఒకటన్నా స్టిల్ ఉంటే బాగుంటుంది కదా అంటే ఇంకా నెక్స్ట్ మా హస్బెండ్ ట్రై చేసి నాకు ఇవ్వడం స్టార్ట్ చేశారనమాట. మా హస్బెండ్ అయితే ఈజీగా తీసేసుకుంటున్నారండి. తన దగ్గరికి ఎన్ని వచ్చాయో ప్యారెట్స్ అసలు. ఇక్కడ ఇగ్వానా కూడా ఉందండి, కానీ చాలా డల్గా ఉంది, కళ్ళు మూసుకొని చనిపోయింది అనుకున్నారు అందరూను. దీన్ని పెట్టుకొని ఫోటో తీసుకుంటే 100 రూపీస్ అంట. ఇంకా అవి ఎందుకులే అని చెప్పి వదిలేసాం. ప్రతిదీ ఇక్కడ మార్కెటింగే, ఇంకా ఫీడింగ్ చేసే అవసరం కూడా లేకుండా మనం ఫీడ్ చేయడం. బట్ ఫీడింగ్ ఫుల్ ఇచ్చేసారు, ఎవ్వరు అసలు ఏవి తినట్లేదు పట్టుకెళ్ళినవి అయితేని.
ఏదో ఒకసారికి వచ్చింది నాకు ఇక్కడికి. చూడండి నా ప్యారెట్ నాకు ఎంత బాగా నచ్చిందో. అలా ఉండు పట్టుకెళ్ళిపోదాం అనుకో. మా హస్బెండ్ దగ్గరికి అయితే వద్దన్నా సరే వచ్చేస్తున్నాయండి, నా దగ్గరికి రమ్మన్నా రావట్లేదు. మరి ఏంటో నేను అనుకుంటున్నాను అన్నీ ఫీమేల్ అనుకుంటా అని చెప్పి అంటున్నాను అనమాట ప్యారెట్స్. ఇక్కడ ర్యాబిట్ ఉంది కదండి, మేము వచ్చి గంట అయింది, మాకు ఇది కనిపించలేదు. దీని వెనకాల అయితే దాంకుంది, ఎందుకంటే ఫుల్ ఫీడ్ చేస్తారు కదా, ఇంకా నడవలేకపోతుంది, అసలు తినట్లేదు పెట్టినానా, ఇంకా పడుకుని పోయింది అనమాట. ఇప్పుడు ఈ కేసులో ఉన్నాయి మ్యాక్వా అవి ఉంటాయంట కదా, ఏవో జాతులవి, ఇవంతా 100 రూపీస్ పెట్టుకొని తీసుకుంటేని. నాకైతే ఎందుకులే ఎందుకులే అనిపించింది, బట్ తీసుకున్నాను. చూసారా, జస్ట్ మిస్ అండి. దానికి ఫుడ్ పెట్టాను నేను. యాక్చువల్లీ ఫోటోలో సరిగ్గా పడట్లేదు, ఫుడ్ పెడుతుంటే ఏం చూస్తుంది పైకి చూడట్లేదు అని చెప్పి నేను ఫుడ్ తీసేసాను అనమాట. ఆ ఫుడ్ తీసేసానని చెప్పి నా డ్రెస్ అంతా లాగేసి చింపేసింది తెలుసండి. ఇంక నేను వీడియో మా హస్బెండ్ అయితే తీయలేదు, కానీ చాలాసేపు అంటే మనం ఏం అనలేము. నాకు ముందే చాలా భయం, చాలా వెయిట్ ఒకటి ఉంది, నాకు భయం వేసేది అనమాట. యాక్చువల్లీ రెండు ఉన్నాయి కదా, అందులో వేరే ఒకటి ఇస్తా అంటే లేదు నాకు ఇదే కావాలన్నాను. దీనికి కొంచెం పొగరు ఎక్కువండి అని కూడా చెప్పారు. కానీ బాగా అనిపించింది. కానీ ఫోటో ఒకటి సరిగ్గా తీసుకోలేదులే అనిపించింది. తర్వాత ఇక్కడ ఒక ర్యాబిట్స్ ఉంటే అక్కడ ఫీడ్ చేయడానికి అయితే వెళ్ళాను. తర్వాత ఇక్కడ స్నేక్స్ది అవి పెట్టారు. నాకు స్నేక్స్ అంటే కొంచెం భయం, నేనైతే వెళ్ళిపోయాను బయటికి, నాకు వద్దురా బాబు అని చెప్పి. ఇంక ఇక్కడ ర్యాబిట్స్ ఉంటే మా పాప చూస్తూ ఉంది. ఇక్కడ అన్ని జాతులు అనమాట, ఒక్కొక్కటి చూసారు ఎలా ఉన్నాయో, పొట్ట ఫుల్ తినేసి పడుకున్నాయి అంతా. ప్రతి దగ్గర చూస్తే మీరు ఇంత ఇంత ఫీడింగ్ ఉంటుంది, ఎందుకంటే తెచ్చిన వాళ్ళందరూ పడేసి వెళ్ళిపోతారు. ఇంకా అందుకే వాళ్ళకి ఫీడింగ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు నాకు తెలిసి. బాగా అండి సండే అయితే అసలు క్రౌడ్ అయితే ఎంతమందో. ఇది ముంగీసా అంట. ఇక్కడైతే మేకలకి పాపం ఎవరు ఎట్లనట్టు చాలా ఆకలిగా ఉన్నాయి. మా పాప అయితే చిన్నది పెట్టింది. ఇంకా తర్వాత నేను భలే బుజ్జిగా ఉన్నాయి, నాకు అన్నట్లు బాగా నచ్చినాయి మేకలు. మా చిన్న మేక. ఇదేంటి ఈము ఏదో కొరుకు తినేస్తున్నట్టే బిహేవ్ చేస్తుంది చూసారా. మనం ఏం చేయనే లేదు అక్కడ, అది అలా అంటూనే ఉందండి మమ్మల్ని చూసి. ఇంకా చెయ్యడితే ఇంకేమన్నా ఉందా పో, ఇంకా మన వేలు కట్టే అనుకున్నాము. అలా ఉంది భయంకరంగా, నాకు చూడ్డానికి అయితే భయం వేసింది. ఇంక ఇలా బయటకు వస్తాం అంతే, చాలా తక్కువ యానిమల్సే ఉన్నాయి, బట్ పిల్లలు ఎంజాయ్ చేయడానికి అయితే బాగుంది. అంటే ప్యారెట్స్ అవి వచ్చి చేతి మీదకి అవి వస్తున్నాయి కదా అని చెప్పి. ర్యాబిట్స్ అవి కూడా ఉన్నాయి కానీ మనకి అంత విజిబుల్ కాదు, అంటే కొంచెం కేజీలో పెట్టి అలాగా. ఇక్కడ ర్యాబిట్స్ అయితే మనకు ర్యాబిట్స్ ఇవి ర్యాబిట్స్ కాదు, ర్యాట్ అనుకుంటా, ఆ ర్యాటే.
ఇవి కనిపించేలాగే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. ఇక్కడ బాతులు, నెక్స్ట్ ఎక్వేరియం ఉంది. బాతులు కూడా బాగా పెంచుతున్నారు. ఇంకా మెయింటెనెన్స్ ఎక్కువ అండి బాబు, వీటిలన్నిటికి బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే బయట రెస్టారెంట్, పార్క్ ఇవన్నీ ఉండి లోపల ఇవి ఉంటాయి. ఇంకా అదంతా చూసి వచ్చాక కొంతసేపు ఆడిస్తున్నాను అనమాట మా పాపని. ఫుల్ క్రౌడ్ ఉండే అక్కడ. ఉయ్యాల అది అడిగి ఏదో అలా తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే చింత చెట్లు, ఫుల్ చింత చెట్లే ఉంటాయి. ఓ రెండు చింతకాయలు అయితే తెంపుకొని పెట్టుకున్నాం బ్యాగ్లోని.
అప్పటికి ఈవినింగ్ అయితే అయిపోతుందండి. ఇంక ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి, ఇంకా బయట అయితే చాలా పని ఉంది, ఇంక అందుకే వెళ్ళిపోతున్నాము. అంతే ఈ video. Thanks for watching. Bye guys. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసుంటే subscribe to my channel for more.